నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ముందుకు వెళ్తున్నారు. తన సన్నిహితులు, స్నేహితుల కంపెనీల్లో చింతలపూడి నియోజకవర్గానికి చెందిన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగానే నియోజకవర్గ వ్యాప్తంగా జాబ్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. జంగారెడ్డిగూడెంలోని టౌన్ హాల్లో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం జాబ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ జాబ్ డ్రైవ్లో రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. నియోజకవర్గ వ్యాప్తంగా నాలుగు రోజుల పాటు ఇంటర్వ్యూలు నిర్వహించి డిసెంబర్ రెండో తేదీన ఫలితాలు వెల్లడిస్తామని చెప్పారు. డిసెంబర్ ఏడో తేదీన వివిధ కంపెనీలను తీసుకువచ్చి చివరి దశ ఎంపికలు జరిపి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు. అర్హత ప్రామాణికంగా చేసుకుని నైపుణ్యత కలిగిన వారిని ఎంపిక చేస్తున్నామని, కావున నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే రోషన్ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు నంబూరి రామచంద్రరాజు, వలవల తాతాజీ, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శ్యామ్ చంద్రశేషు, పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి తూటిగుంట రాము, ఉపాధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్లతో పాటుగా టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున జంగారెడ్డిగూడెం టౌన్లో జాబ్ డ్రైవ్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. ఈ యొక్క జాబ్ డ్రైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఇంటర్మీడియట్ డిగ్రీ లేకపోతే డిప్లొమా, ఐటీఐ చేసిన వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ని ఎట్లా కల్పించేది అనే విషయంపై మరి నేనే ఫస్ట్ లెవెల్ స్క్రీనింగ్ చేసి, మరి ఫిల్టర్ అయిన వాళ్ళని మరి డైరెక్ట్ కంపెనీ వాళ్ళు వచ్చి డిసెంబర్ సెవెంత్ కానీ ఎయిత్ కానీ వాళ్ళని వాళ్ళ ఫైనల్ ఇంటర్వ్యూ తీసుకొని సెలెక్ట్ అయిన వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో నిన్న చింతలపూడిలో కండక్ట్ చేసాము. వన్ థర్టీ నైన్ అప్లికెంట్స్ వచ్చారు. సో దాంట్లో ఆ, మేము ఫిల్టరింగ్ ప్రాసెస్ ఉంది చేయాల్సింది. అలాగే ఈరోజు జంగారెడ్డిగూడెం, రేపు కామవరపుకోట, సండే వచ్చేసి లింగపాలెం మండలంలో ఈ జాబ్ డ్రైవ్ కండక్ట్ చేస్తాము. సో ఈ ఈరోజు మరి ఈ ఓరల్ ఇంటర్వ్యూ తర్వాత రిటన్ టెస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా నాలుగు మండలాలు కలిపి డిసెంబర్ సెకండ్న మేము రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాము. అనౌన్స్ చేసిన తర్వాత మరి ఫైనల్ ఇంటర్వ్యూ కూడా ప్రిపరేషన్కి మేము వాళ్ళకి సపోర్టివ్గా ఉండి, మరి కంపెనీ డైరెక్ట్గా వచ్చినప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్న టైంకి వాళ్ళకి ఈజీగా ఉండేలాగా మరి ప్రాసెస్ని డిజైన్ చేయడం జరిగింది. సో మరి ఆ, చెప్పే నేను అప్లికెంట్స్ కూడా అందరూ కూడా ఓపెన్ మైండ్తో ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, యాక్ట్ గ్లోబల్లీ, థింక్ గ్లోబల్లీ ఇలా ఉండాలి. మనం మన ఇంటి పక్కనే మన ఊర్లో అంటే జాబ్స్ ఈరోజు అలా లేదు. ప్రపంచం ప్రపంచం చాలా ముందుకెళ్తా ఉంది. సో అందరూ కూడా ఓపెన్ మైండ్ తోటి వచ్చి కాన్ఫిడెన్స్ తోటి ఇంటర్వ్యూ ఇవ్వండి. మీ దగ్గర క- మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, టాలెంట్ ఉంటే మిమ్మల్ని మరి ప్లేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మా టీం సిద్ధంగా ఉంది, అలాగే కంపెనీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. So I wish all the applicants all the best and good luck. ఏమీ ఫీజు తీసుకోకుండా వాళ్ళకి ఆన్లైన్ టెస్ట్ కూడా ఖర్చు నేనే చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ వేరే దాంట్లోకి వెళ్ళిపోద్ది. అందుకోసమని జీరో మనీ తోటి వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే జాబ్ ఆఫర్ ప్లేస్ రెడీ ఉన్నారు.